ప్రఖ్యాత పారిశ్రామికవేత్త anand mahindra తన మొబైల్లో స్క్రీన్ సేవర్గా ఓ సాధారణ బాలిక ఫోటోను పెట్టుకున్నారు. అది కూడా ఆ బాలిక ఫోటో కోసం దాదాపు 4 రోజుల పాటు ఎదురుచూసి చివరికి ఆ బాలిక ఫోటోను సాధించారు. పరీక్షకు ఆలస్యమవుతుండటంతో త్రిశూరు జిల్లాలో 10వ తరగతి పరీక్ష కేంద్రానికి కృష్ణ అనే బాలిక స్కూలు బ్యాగును భుజాన వేసుకుని గుర్రపు స్వారీ చేసుకుంటూ వెళ్లడం చూపరులను ఆశ్చర్యపరిచింది. గుర్రపు స్వారీ చేస్తూ వేగంగా వెళ్తున్న బాలిక వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యింది. ఈ వీడియోను చూసిన anand mahindra ట్విట్టర్ వేదికగా బాలికపై ప్రశంసల వర్షం కురిపించారు.
Wave Beats Music.
త్రిశూర్లో ఆమె ఎవరికన్నా తెలుసా? నాకు ఆమె ఫోటో కావాలి. నా మొబైల్ స్క్రీన్ సేవర్గా ఆమె గుర్రపు స్వారీ చేస్తున్న ఫోటోను పెట్టుకుంటా. ఆమె నా దృష్టిలో హీరో. ఆమెను చూస్తే బాలికల విద్య మరింత దూసుకెళ్తుందన్న ఆశ కలుగుతోంది. బాలికల విద్య అద్భుతంగా ముందుకు సాగుతోందనడానికి నిదర్శనమైన ఈ వీడియో వైరల్ కావలసిన అవసరం ఉంది అని ట్వీట్ చేశారు.